నమస్తే, welcome to Popcorn Media. Global star Ram Charan హీరోగా నటిస్తున్న మూవీ పెద్ది తెలిసిందే. మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్తో మాట్లాడి పెద్ది మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Sir, global star Ram Charan గారు నటిస్తున్న మూవీ పెద్ది. సో ఈ మూవీ ఆల్రెడీ మనకి లాస్ట్ వీక్ కొన్ని పోస్టర్స్ అనేవి కూడా రిలీజ్ అయినవి. ఆ మూవీ చూసిన తర్వాతే ఫ్యాన్స్ కానీ అటు ప్రేక్షకులు కానీ చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారు. సో నెక్స్ట్ మూవీ అనేది చాలా బాగుంటుంది, కొంచెం మాస్ లుక్ ఉంది కాబట్టి సో ఫ్యాన్స్ని ఇంకొంచెం ఆకట్టుకుంది. మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే మాకు కొంచెం చెప్పండి సార్.
అంటే లుక్ పరంగా చూసుకుంటే చాలా రఫ్ లుక్.
చాలా రఫ్లో ఉంది.
ఎందుకంటే రంగస్థలంలో ఎట్లా ఉన్నాడో ఇలాగే ముక్కుకి ఒక పుడకను, గడ్డం, ఇంకా మొత్తం అంతా చూసుకుంటే ఇంకా ఒక డిఫరెంట్ లుక్.
దానికన్నా ఇంకొంచెం రఫ్గా మాస్ లుక్లో కనిపిస్తుంది.
ఇంకా మాస్ లుక్, ఇది మాస్ లుక్లో చేస్తున్నాడు.
అవును,
గేమ్ చేంజర్ తర్వాత రిలీజ్ కాబోయే సినిమా పెద్ద సినిమా.
పెద్ది.
మరి సానా బుచ్చిబాబు డైరెక్షను, ఉప్పెన డైరెక్టర్ అతను, సుకుమార్ రైటింగ్స్ నుంచి వచ్చే సినిమాగా చెప్పొచ్చు. అంటే ఈ హైప్ అయితే ఉంది.
ఓకే.
గేమ్ చేంజర్ ఫ్లాప్ అయినా సినిమా మీద హైప్ అయితే ఏం తగ్గల.
ఓకే. సో మనకు ఆల్రెడీ ఆ టీజర్ వేలో కొంచెం రిలీజ్ చేశారు ram charan గారి బర్త్డే ఆ టైంలో, చూస్తేనే అర్థమవుతుంది సో మూవీ అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పేసి.
అది
సో మరి ఎలా ఉంటుందండి అసలు?
అంటే దీనికి హైప్ ఉంది కాబట్టి ఓటీటీలో దాదాపు 100 నుంచి 110 కోట్లు డీల్ కుదిరినట్టుగా నెట్ఫ్లిక్స్తో వార్త అయితే వచ్చింది.
అవును.
అంటే మరి పెద్ద అమౌంట్ ఇది. మరి సినిమా మీద హైప్ లేకపోతే అంత వాళ్ళు ఆఫర్ చేయరు నెట్ఫ్లిక్స్ వాళ్ళు.
అంటే లైక్ టీజర్ కూడా రాకుండా ఫస్టే నెట్ఫ్లిక్స్ డీల్ చేసుకోవడం అంటే దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
అంటే వచ్చే సంవత్సరం మార్చి 27ని రిలీజ్ చేద్దాం ప్లాను.
ఓకే.
ఇప్పుడు ఆ టైంకి రిలీజ్ చేయకపోతే ఓటీటీలో షరతులు ఎలా ఉంటాయంటే, మీరు అనుకున్న డేట్కి రిలీజ్ చేయకపోతే ఈ అమౌంట్లో కోత పెడతారు.
ఓకే.
ఇప్పుడు 100 నుంచి 110 కోట్లు వాళ్ళు అనుకున్నారు కదా, ఈ అమౌంట్లోంచి కొంత కట్ చేస్తామని రాసుకుంటారు, అగ్రిమెంట్లో రాసుకుంటారు. మీరు కానీ ఆ టైంకి రిలీజ్ చేయకుండా సినిమా వాయిదా వేస్తే. ఇప్పుడు కింగ్డమ్ పరిస్థితి కూడా అదే, చాలా సినిమాలకు ఆ షరతులు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఆ షరతుల ప్రకారం సినిమా హిట్ అయిందనుకో, మార్చి 27 రిలీజ్ అయ్యి సినిమా పెద్ద హిట్ అయితే దీనికన్నా ఇంత పర్సెంట్ ఎక్కువ ఇస్తామని చెప్తారు వాళ్ళు.
ఓకే. ఇప్పుడు మనకు 100 కోట్ల కన్నా ఇంకొంచెం 10% 20.
ఎక్కువ ఇస్తే ఇంకా మళ్ళీ అమౌంట్ కూడా ఎక్కువ ఇస్తామని రాసుకుంటారు.
ఓకే.
ఒకవేళ మీరు మార్చి 27 రిలీజ్ కాకపోతే కోత పెడతారు.
ఓకే.
ఇట్లా ఉంటుంది అగ్రిమెంట్లో.
ఓకే.
కాబట్టి పైగా ఆ సినిమా మార్చి 20 రిలీజ్ అయితే 28 రోజుల తర్వాత నెట్ఫ్లిక్స్లో వచ్చేస్తుంది సినిమా. ఈ ఓటీటీకి ఇంపార్టెంట్. ఇప్పుడు ఎక్కువ డబ్బులు ఓటీటీ మీద వస్తున్నాయి బిజినెస్ పరంగా. ఇప్పుడు ఈ సినిమా బడ్జెట్ చూసుకుంటే 450 కోట్ల బడ్జెట్. మరి దాంట్లో 100 కోట్లు 110 కోట్లు ఓటీటీ ద్వారానే వస్తున్నాయి అంటే పెద్ద అమౌంట్ కదా అదమ్మా.
ఓకే. అవును. సో మనకి మూవీ బడ్జెట్ కన్నా ఓటీటీ బడ్జెట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
అవును, ఇన్కమ్ పరంగా చూసుకుంటే, ఆదాయం పరంగా చూసుకుంటే థియేటికల్ రైట్స్ పరంగా ఇప్పుడు ఇదే 110 కోట్లు పలికిందంటే థియేటికల్ రైట్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి, భారీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అలాగే శాటిలైట్ రైట్స్ ఉంటాయి.
అవును.
ఆ ప్రకారం బిజినెస్ పరంగా అయితే హైప్ అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ రఫ్ లుక్ అని అనుకున్నాం. ప్రస్తుతం ఒక ట్రైన్ ఫైట్ షూట్ చేస్తున్నారట హైదరాబాద్లో.
ఓకే.
Present shoot.
Shoot train మీద ఫైటు అది చాలా రిచ్గా వస్తుందని చెప్పి అంటున్నారు. అంటే సెట్ వేసి సెట్లో చేస్తున్నట్టుగా సమాచారం. ట్రైన్ సెట్ వేసి ఇప్పుడు ఈ మధ్యన ట్రైన్ ఫైట్లు ఎక్కువగా వస్తున్నాయి చాలా సినిమాల్లో.
అవును.
మొన్న సూపర్ యోధా సినిమాలో కూడా ట్రైన్ మీద నిలబడి తేజ సజ్జా ఉన్న లుక్ అయితే మనం చూసాం.
మనకి
ఇప్పుడు కిల్ అనే సినిమా ట్రైన్ లోపల ఫైట్లో చూసాం. అద్భుతమైన సినిమా బాలీవుడ్లో. ఒక ట్రైన్ సెంటిమెంట్గా మారింది అనుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇది ట్రైన్ సెట్ వేసి రేపు 19వ తారీఖు వరకు కూడా ఈ షూటింగ్ ఫైట్ చేస్తున్నారు అనేది ఒక సమాచారం.
ఓకే.
అదమ్మా.
అండ్ అలాగే ఏంటంటే సార్, మనకి గేమ్ చేంజర్ మూవీ చూసుకున్నట్లయితే సో ram charan గారి ఎంట్రీ కూడా ట్రైన్ ఫైట్తోనే స్టార్ట్ అవబోతుంది. మరి ఇది కూడా ట్రైన్ ఫైట్తోనే స్టార్ట్ అవబోతుంది అంటారా?
అది మనం చెప్పలేము, సినిమా ఎలా ఉంటుందో మనం చెప్పలేము.
అది మనం చెప్పలేము.
కాకపోతే భారీ ప్యాడింగ్ అయితే ఉంది.
ఓకే.
జాన్వీ కపూర్, శ్రీదేవి కూతురు Janhvi Kapoor heroine, Shivaraj Kumar Kannada star, super star ఒక పాత్ర, జగపతి బాబు ఒక కీలకమైన పాత్ర, మరి ఆస్కార్ విన్నర్ అయిన ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, ఇట్లా చూసుకుంటే ఈ సినిమాకి సంబంధించిన అంచనాలన్నీ భారీగా ఉన్నాయి.
ఓకే.
ఎక్కడ రాజీ పడకుండా చేస్తున్నారు. గేమ్ చేంజర్ ఫ్లాప్ అయినా ఆ ప్రభావం ఈ సినిమా మీద పట్టలేదంటానికి నెట్ఫ్లిక్స్లో ఉన్న ఆఫరే డీల్ కుదిరినట్టుగా వచ్చింది కాబట్టి దాన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు.
పడకుండా చెప్పుకోవచ్చు.
అంటే డైరెక్టర్ మీద నమ్మకం కావచ్చు, ram charan మీద నమ్మకం కావచ్చు, ప్యాడింగ్ ఆర్టిస్ట్ మీద ఉన్న నమ్మకం కావచ్చు, సుకుమార్ రైటింగ్ మీద ఉన్న నమ్మకం కావచ్చు.
ఓకే.
ఏదేమైనా ఓవరాల్గా పెద్దికైతే ఒక పాజిటివ్ వైపు అయితే ఉంది.
ఓకే. ఓకే సార్, ఈ పెద్ది మూవీలో వచ్చేసి జగపతి బాబు గారు కూడా యాక్ట్ చేస్తున్నారు కాబట్టి సో మరి జగపతి బాబు గారు ఈ మూవీలో ఎటువంటి రోల్ చేయబోతున్నారు అంటారు? లైక్
అసలు దీంట్లో ఏ పాత్ర ఎవరు ఎలాంటి పాత్రలు చేస్తున్నారో ఏంటి కథాపరంగా ఇది ఏంటి అనేది ఎవరికి ఏమీ తెలియదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు టీజరో ట్రైలర్ వచ్చిన తర్వాత కానీ మనం అంచనాకు రావచ్చు. ఇప్పుడు కుబేర ట్రైలర్ వస్తే కథ ఇది అయ్యి ఉండొచ్చు అనుకున్నాం.
అవును.
రాజాసాబు మన టీజర్ వస్తే దీని కథ ఇది అయ్యి ఉంటుంది ఊహించాం. కానీ పెద్ద కథని ఈ తరహాలో ఊహించడానికి లేదు.
ఓకే.
ఇప్పుడు రఫ్ అండ్ రస్టిక్ లుక్లో కనిపిస్తున్నాడు కాబట్టి ఒక మాస్ మసాలా ఆ సినిమా అయితే ఖచ్చితంగా అవుతుంది పెద్ది అనేది. ఆ టైటిల్ కూడా డిఫరెంట్ టైటిల్ అని చెప్పాలి. ఇప్పుడు మన పెదరాయుడు లేదా పెదకాపు ఇలాంటి పేర్లు విన్నాం కానీ పెద్ది అనే పేరు ఇంతవరకు వినలా.
అవును.
పెద్ది అని పెట్టొచ్చు కూడా మనకి పెద్దిరాజు అని పేరు ఉంటుంది. పేరు ఆ టైటిల్ బహుశా హీరో పేరు పెద్ది అయి ఉండొచ్చు, షార్ట్ కట్లు పెద్దిని పిలుస్తారేమో. ఇక ఆ పెద్ది ఎలాంటి వాడు, ఎక్కడ వాడు, గ్రామీణ నేపథ్యంలో సినిమానా, ఇవన్నీ ఇక నాకు సస్పెన్స్ అనుకోవాలి.
ఓకే. సార్, అంటే ఇవన్నీ తెలియకుండానే నెట్ఫ్లిక్స్ వాళ్ళు 100 crores deal చేసుకున్నారు అంటే సో వాళ్ళ కాన్ఫిడెంట్ ఏమనుకోవాలంటే మీరు ఆల్రెడీ చెప్పారు ఇందాక. సో అయితే డైరెక్టర్ మీద ఉన్న కాన్ఫిడెంట్ అయినా అయి ఉండాలి, లేదంటే ram charan గారు, సుకుమార్ గారు, జగపతి బాబు గారు, సో ఇవన్నీ వీళ్ళందరి మీద ఉన్న కాన్ఫిడెంట్తో అయినా కానీ సో 100 crores deal పెట్టుండొచ్చు అనుకోవచ్చా, లేదంటే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయంటారా?
అంతే, మొత్తం ఆర్టిస్టులు, ప్యాడింగ్ ఆర్టిస్టులు, భారీ ప్యాడింగు, జాన్వీ కపూరు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది. ఎందుకంటే మొత్తం కలిపి తీసుకుంటారు.
ఓకే.
ఎందుకంటే అదే స్టార్ హీరో లేకుండా ఒక చిన్న హీరోతో కొత్త హీరోతో సినిమా చేస్తే వీళ్ళు అన్ని చుట్టూ తిరగాలి, నెట్ఫ్లిక్స్ చుట్టూను అమెజాన్ ప్రైమ్ చుట్టూ తిరగాల్సిందే, G5 చుట్టూ తిరగాల్సిందే. వాళ్ళు పెద్ద పెద్ద సినిమాలకి ఎప్పుడు కూడా స్టార్తో సినిమాలు చేయడానికి నిర్మాతలు ఎందుకు ఇష్టపడతారంటే ఇందుకోసమే.
ఓకే.
ఇలాంటి ఆఫర్లు ముందే వస్తాయి. అదమ్మా.
ఓకే సార్, మొత్తానికైతే ఈ మూవీ పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఇప్పుడే మన ఒపీనియన్ చెప్పడం తొందరపాటు అవుతుంది.
సార్ అంటే మూవీ మీద కాదు సార్, ఆల్రెడీ నెట్ఫ్లిక్స్ 100 క్రోర్స్కి తీసుకుంది కాబట్టి.
అంటే భారీ అంచనాలు ఉన్నాయి. ఉప్పెన హిట్ అయింది కదా, సానా బుచ్చిబాబు సినిమా ఉప్పెన హిట్ అయింది. సుకుమారు రైటింగ్స్ నుంచి వచ్చిందంటేనే ఖచ్చితంగా స్టఫ్ ఉన్న కంటెంట్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా మంచి సినిమా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయమ్మా.
ఓకే సార్, పెద్ది మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.